హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా చెన్న మసాలా రైస్ అండి. నోటికి కమ్మగా కావాలి అనుకున్నప్పుడైనా సరే, లేదా హెల్తీగా తినాలి అనిపించినప్పుడైనా సరే ఇలా ఓసారి చెన్నా రైస్ ప్రిపేర్ చేసి తిని చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. లంచ్ బాక్సెస్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు చెన్న మసాలా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా మనం రైస్ని ఉడికించుకోవాలి కదండి. ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవటానికి నేను బిర్యానీ రైస్ తీసుకున్నానండి. మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు రైస్ని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఎసరు పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హోల్ గరం మసాలా, ఓ బిర్యానీ ఆకు యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మనకి ఈ రైస్ ఉడికించుకోవటానికి సాల్ట్ అనేది కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఓ 2 ఎలాచీ కూడా యాడ్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. ఈ ఎసరిని బాగా మరిగించుకోవాలండి. చక్కగా ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ ఉంది అనిపిస్తే వాటర్ చెక్ చేసుకోండి. కొద్దిగా యాడ్ చేసేసుకోండి సాల్ట్ తక్కువ అనిపిస్తే. ఇప్పుడు శుభ్రపరచుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఎసరు బాగా మరిగిన తరువాత మాత్రమే రైస్ని యాడ్ చేసుకోండి. కొంతమంది ముడిగుగ్గుళ్ళు అంటారండి, కొంతమంది చెన్నా అని కూడా అంటారండి. ఈ చెన్నాని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. ఖచ్చితంగా ఒక 5-6 గంటల పాటు నానబెట్టుకున్నప్పుడే మనకి ఈ చెన్నా రైస్ ప్రిపేర్ చేసుకుంటే మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు చక్కగా నానబెట్టుకున్న చెన్నాని 2 టైమ్స్ వరకు వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్గా అయితే అస్సలు పట్టకండి, కాస్త కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. అక్కడక్కడ పలుకులు అనేది ఉండాలండి. ఇప్పుడు అలా మిక్సీ పట్టుకున్న చెన్నాని పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక 2 టమోటాలు, ఒక ఇంచు అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి, ఓ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బరకగా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చూద్దామండి. మనకి రైస్ ఉడికించుకున్నప్పుడు కాస్త లోపల పలుకు అనేది ఉండాలండి, మెత్తగా ఉడికించుకోకండి. చూడండి, ఇలా ఉండాలండి. కాస్త పలుకు ఉన్నప్పుడే మనం రైస్ని వడపోసేసుకుందాము. ఇలా వడపోసుకొని రైస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి చన్నాని, ఆ చన్నాని ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోండి, అడుగు పట్టేయకుండా. మీరు కలపకుండా అలా వదిలేశారంటే బాగా అడుగు పట్టేస్తుందండి. చక్కగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి.
సాల్ట్ అనేది ఈ మసాలాకి సరిపడా మాత్రమే యాడ్ చేసుకోండి. మనం ముందుగానే రైస్లో యాడ్ చేసుకున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి యాడ్ చేసుకోండి. చక్కగా ఇప్పుడు ఈ చెన్న పచ్చి వాసన పోయింది అనిపించినప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. గుప్పెడు పుదీనాకులు యాడ్ చేసుకోండి. ఈ పుదీనాకులు యాడ్ చేయటం వల్ల ఫ్లేవర్తో పాటు రైస్ ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా పుదీనా కూడా యాడ్ చేసుకోండి. కలపటం ఆపకుండా చక్కగా కలుపుతూ మగ్గించుకోండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా వేపుకున్నప్పుడే మనకి స్మెల్ రాకుండా ఉంటుందండి పచ్చి వాసన అనేది. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి చన్నా మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి 2 టేబుల్ స్పూన్ వరకు. మనం రైస్ ఎంత యాడ్ చేస్తున్నామో చూసుకొని ఈ చన్నా మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. మన స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలండి. మనం మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు స్పైసీకి కారం కూడా చూసి యాడ్ చేసుకోండి. అదేవిధంగా గరం మసాలా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. మనం రైస్ ఉడికించుకున్నప్పుడే మనం గరం మసాలా దినుసులంతా యాడ్ చేసుకున్నాం కదండి. మనకి రైస్కి బాగా మసాలా ఫ్లేవర్ అనేది బాగా పట్టుకో ఉంటుందండి. ఇప్పుడు ఆ రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. గజిబిజిగా కలిపేసుకోకుండా మెల్లగా రైస్కి పట్టే విధంగా కలుపుకోండి. రైస్ అనేది విరిగిపోకుండా మనకి పొడవుగా అలానే ఉండాలి అనుకుంటే రైస్ని ఎట్లా పడితే అలా కలపకండి. చక్కగా మెల్లగా కలుపుకోండి. మనం బిర్యానీ రైస్ తీసుకున్నాం కదండి, తొందరగా అలా ఇలా కలిపేసామంటే రైస్ అనేది విరిగిపోతుంది కదండి. చక్కగా కలుపుకోండి. రైస్ మొత్తం ఈ మసాలా పట్టే విధంగా కలుపుకొని ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ని చేసుకోండి. కొద్దిగా కసూరి మేతి ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్లేదు, స్కిప్ చేసేయండి. ఫైనలీ హెల్దీగా చెన్న మసాలా రైస్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. బిర్యానీ రైస్ కన్నా మరింత రుచిగా ఉంటుందండి. మరి మీకు ఈ రైస్ అనేది నచ్చితే తప్పకుండా ఓ లైక్ చేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you.